రాజధాని అమరావతి మీదుగా వెళ్లేలా నిర్మిస్తున్న హైవేపై గొల్లపూడి సహా పరిసర గ్రామాల ప్రజలు విజయవాడ ఎంపీ కేశినేని చిన్నికి ఫిర్యాదు చేశారు. విజయవాడ పశ్చిమ బైపాస్ రోడ్డులో అవసరమైన చోట్ల అండర్ పాస్లు, సర్వీస్ రోడ్లు నిర్మించడం లేదని ఎంపీ దృష్టికి తీసుకెళ్లారు. బైపాస్ నిర్మాణం జరుగుతున్న తీరు, తాము పడుతున్న ఇబ్బందులను మ్యాప్ ద్వారా ఎంపీకి వివరించారు. తాను స్వయంగా ఆ ప్రాంతంలో పర్యటించి సమస్యలు తెలుసుకుంటానని ఎంపీ చిన్ని తెలిపారు. ప్రజలకు సౌకర్యంగా ఉండేలా తగిన చర్యలు తీసుకుంటారని రైతులకు హామీ ఇచ్చారు.
కాజా దగ్గర నుంచి ఆవుటపల్లి వెళ్ళేటటువంటి కొత్తగా వేస్తున్నటువంటి నేషనల్ హైవే కృష్ణానది మీద వేసే బ్రిడ్జి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగానికి తీవ్రమైన అన్యాయం జరుగుతుంది. నేషనల్ హైవే వారు 6 వే చేశారు. 6 వే చేసినప్పుడు సర్వీస్ రోడ్డు ఇవ్వాల్సినటువంటి అండర్ పాస్లు, సర్వీస్ రోడ్లు అన్నీ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేయాల్సినటువంటి పరిస్థితిలో వాళ్ళు లేకుండా ఒక వాల్ కట్టేస్తున్నారు హైవేకి ఆ పక్క ఈ పక్క. గొల్లపూడి ఆ చుట్టుపక్కలంతా కూడా రెసిడెన్షియల్ ఏరియా. ఏం చేసుకోవాలన్నా, ఎవరైనా ఇల్లు కట్టుకోవాలన్నా, ఇన్ ఫ్యూచర్లో కావాలన్నా కానీ సర్వీస్ రోడ్డు ఉంటేనే కదా ఇవన్నిటి కూడా అవకాశం వచ్చేది. రోడ్డే లేకపోతే ఆ ప్రాంత రైతాంగానికి తీవ్రమైన అన్యాయం జరుగుతుంది.
ఇప్పుడు కొత్తగా విజయవాడకి బైపాస్ రైల్వే లైన్ ఇస్తున్నారు. విజయవాడ బైపాస్ రైల్వే లైన్లో గొల్లపూడి నుంచి జక్కంపూడికి వెళ్లే రోడ్డు ఇప్పుడు చెప్పినట్టుగా 200 అడుగుల రోడ్డులో వాళ్ళు కేవలం 6 మీటర్ల ఒక బాక్స్ కల్వర్ట్ని కన్స్ట్రక్షన్ చేస్తున్నారు రైల్వే వాళ్ళు. అది కన్స్ట్రక్షన్ చేస్తే ఇప్పుడు ప్రస్తుతం నేషనల్ హైవే బైపాస్లో వెళ్ళే ట్రాఫిక్ అంతా కూడా ఆ రోడ్లోనే నడుస్తుంది. లారీలు కానీ బస్సులు కానీ అంతా కూడా తిరుగుతూ ఉన్నాయి. ఒకే ఒక రోడ్డు ఇస్తే రేపు అక్కడే మొత్తం ట్రాఫిక్ అంతా జామ్ అయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పుడు కన్స్ట్రక్షన్ చేస్తున్న 6 మీటర్ల కల్వర్ట్ కాకుండా దాని పక్కనే ఇంకొక 6 మీటర్ల కల్వర్ట్ చేసి పైన నుంచి రైల్వే లైన్ వేసుకోమని చెప్పి రైతులందరం అడుగుతున్నాము.
వెస్టర్న్ బైపాస్ నిర్మాణంలో భాగంగా ఏం చేస్తున్నారంటే హై టెన్షన్ లైన్లు మారుస్తున్నారు. హై టెన్షన్ లైన్లు మార్చి ఆ ఒక టవర్ ఉన్న దగ్గర 2 టవర్లు వేస్తున్నారు హైట్ పెంచడం కోసం. ఆ 2 టవర్లకి ఏం చేస్తున్నారు, టవర్ దగ్గర 2.5 టైమ్స్ ఇస్తున్నారు. ఇది లైన్ రో దగ్గర రైట్ ఆఫ్ వే దగ్గర మాత్రం ఓన్లీ 10% మాత్రం ఇస్తున్నారు. దానివల్ల రైతాంగం చాలా లాస్ అయిపోతుంది. ఇప్పుడు మేమేం అడుగుతున్నామంటే మన గత చంద్రబాబు గారి నాయకత్వంలో ఉన్న 2014-2019 మధ్యలో మన గన్నవరం ఎయిర్పోర్ట్ ఎక్స్పెన్షన్లో భాగంగా బుద్ధవరము, పెదవటిపల్లిలో 5 టైమ్స్ ఇచ్చారనమాట కాంపెన్సేషన్. అదే 5 టైమ్స్ మాకు కూడా అప్లికబుల్ అని చెప్పేసి మేము మాకు కూడా ఇంప్లిమెంట్ చేయమని చెప్పేసి మేము నేషనల్ హైవే వారికి మన వసంత కృష్ణప్రసాద్ గారి ద్వారా, మన చిన్ని గారి ద్వారా, లోక్సభ పార్లమెంట్ సభ్యులు చిన్ని గారి ద్వారా రిప్రజెంటేషన్ ఇచ్చాం. అలా 5 టైమ్స్ ఇవ్వాలని మేము మా కోరిక.